ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవ. అంటే పరిశుద్ధ గ్రంథంలో మన ప్రాణాత్మ దేహములు ఎవరి స్వాధీనంలో ఉండాలి? మన ప్రాణము, ఆత్మ, దేహము ఈ మూడు కూడా త్రియేక దేవుని స్వాధీనంలో ఉండాలి. ఈ ప్రాణము, ఆత్మ, దేహము ఈ మూడు కూడా దేవుని స్వాధీనంలో ఏకరీతిగా ఉండాలి. నా ప్రాణం ఉంది, నా శరీరం ఉంది ప్రభువా, నా ఆత్మ లేదంటే కాదు. మూడు ఉండాలి, ప్రాణ, ఆత్మ, దేహము మూడు. త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుడు ఎలాగూ మనల్ని కాచి కాపాడి సంరక్షిస్తూ ఉన్నాడో ఈ ప్రాణాత్మ దేహములు కూడా దేవుని యొక్క స్వాధీనంలో ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో పేతురు గారు యొక్క పత్రికలలో మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాము.
వారసులగుటకు
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక, ఒక నిమిషం అమ్మా, దేనికి వారసులగుటకు అంట?
మీరు పిలువబడితిరి గనుక కీడు ఆశీర్వాదం.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మాత్రమే పిలువబడి ఉన్నాం. ఆశీర్వాదాలన్నీ మన దగ్గరే ఉన్నాయంట. అంతేకాకుండా ఆశీర్వాదానికే ఒక వారసులుగా నీవు ఉంటావు. దిండుగు మిల్లి ఈ యొక్క వంశము ఆశీర్వాదానికి వారసులు అయ్యేటటువంటి వంశం అంట పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. అంటే ఆశీర్వాద కర్తలుగా దేవాతి దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేయాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. ఆల్రెడీ రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ సంఘమును, దేవుని ప్రజలై ఉన్నారు. నీవు యూదుల రాజువా అంటే అవును, నీవన్నట్టే. యూదా గోత్రపు సింహముగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనలను రక్షించుటకు ఈ లోకానికి వచ్చారు కదా. ఆ రాజులకు రారాజు ఏమంటూ ఉన్నాడంటే, రాజులైన యాజక సమూహం మీరు చిన్నవాళ్ళు కాదు, మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారేమో, ఆశీర్వాద కర్తలుగా మిమ్మల్ని చేయాలని నేను ఆశపడుచూ ఉన్నాను. అందుకనే మోషే ద్వారా భూమి అందంతటిలో మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషే ద్వారా నా ఇల్లందంతటిలో 6 లక్షల కాల్బలానికి నడిపించేటటువంటి నాయకుడు, ఇజ్రాయేలు ప్రజల నాయకుడు. అతన్ని బట్టి ఏమని మాట్లాడుచూ ఉన్నాడంటే, అతడు రాసినటువంటి ద్వితీయోపదేశ కాండములో, పంచకాండాలలో ద్వితీయోపదేశ కాండములో మోషే ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇస్తున్నటువంటి వాక్కులు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం.
చూడుము, నేడు నేను
చూడుము, నేడు నేను నీకు జీవమును, మేలును, మరణమును, కీడును నీ ఎదుట ఉంచి ఏమి ఉంచి ఉన్నాడండి?
జీవమును మేలును నీ ఎదుట ఉంచున్నాను. జీవమును
నేడు నేను జీవమును, మేలును, మరణమును, కీడును దీనిలో ఏమి మనం పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాము?
మేలును మరణమును కీడును నీ ఎదుట
మేలు కావాలి, జీవము కావాలి కదండి. జీవము కావాలి అంటే, మేలైన ఆశీర్వాదాలు మనకి కావాలి అంటే, ఆశీర్వాదకర్తలగుటకు మీరు పిలువబడి ఉన్నారు. కీడునకు ప్రతి కీడు మీరు ఎప్పుడు చేయకూడదు. దూషణకు ప్రతి దూషణ మీరు ఎప్పుడు చేయకూడదు. పేతురు గారి పత్రికల్లో మాట్లాడుచూ ఉన్నారు. ఆశీర్వాదకర్తలుగా మీరు ఉండాలి అంటే, ఒకరు నీకు కీడు చేశారా, ప్రతి కీడు నువ్వు చేయకు. యుద్ధము యెహోవాదే కదండి. యుద్ధము, దూషణకు ప్రతి దూషణ నీవు చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందండి? ఆశీర్వాదకర్తలుగా మనం ఉండలేము. ఆశీర్వాదాన్ని మనము స్వతంత్రించుకోలేము. కోపం వస్తుంది. కీడు చేశారు కనుక కోపం వస్తుంది. కోపపడుడు కానీ పాపము చేయొద్దు. నువ్వు కీడు చేశాడు కదా అని నీవు కూడా కీడు చేసావనుకో, ఆశీర్వాదం నీ నుంచి దూరం అయిపోతుంది. ఇప్పుడు మనకి శ్రేష్టమైన ప్రతి ఈవియు మన దగ్గరే ఉంచాడు దేవాతి దేవుడు. మేలైన ఆశీర్వాదము మన పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అవన్నీ మనం కావాలి అంటే మనం ఏం చేయాలి చూడండి. ఇదే అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండములో 30వ అధ్యాయము 20వ వచనము చివరి భాగం. కాబట్టి నీవును కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన, ఎవరి ప్రాణానికి మూలమైన?
నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను
కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయండి? దేవుని వశంలో ఉన్నాయి. మనము బ్రతికి ఉన్నామంటే దేవుని కృప, జీవించి ఉన్నామంటే దేవుని, బ్రతికి ఉన్నానంటే నీ కృప, అవునా? జీవిస్తున్నానంటే నీ కృప. నిజమే, మనం బ్రతికున్నామంటే, సజీవ లెక్కలో ఉన్నామంటే కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప వలన మాత్రమే ఉన్నాము. ఏమండి? నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి. యెహోవాను నీవు ప్రేమించాలి అంట. ఈ ఆజ్ఞ ఎవరు శిరసా వహిస్తూ ఉన్నారంట? చూడండి, ఆ ముందు వచనంలో, అదే వచనంలో మొదటి భాగము, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఆయన ప్రమాణమును చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమును.
నీ
ఏంటి, ఏ దేశంలో నివసించారంట?
ప్రాణమునకు
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి వారు నివసించినటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశంలో నీవు కూడా నివసించాలి అంటే నీ ప్రాణమునకు ఎవరైతే కర్తయున్నాడో ఆయనను నీవు ఏం చేయాలంట?
యాకోబు
ప్రేమించాలంట. అందుకని యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో, నీవు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను నీవు గైకొనవలెను. ఏం చేయాలి?
నీవు నన్ను ప్రేమిస్తే, నిజంగా ప్రేమించాను ప్రేమించాను అని రోజుకు 100 సార్లు చెప్తే సరిపోదు. ఏం చేయాలి? క్రియాత్మకంగా చూపించాలి. నీవు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను నీవు గైకొనవలెను. అందుకనే అబ్రహాము సంతతి వారిని దేవాతి దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక విశ్వాస వీరుల జాబితాలో 11వ అధ్యాయం 8వ వచనములో దేవుని యొక్క పిలుపును బట్టంట విశ్వాసం ఉంచి ఆ పిలుపుకు అబ్రహాము గారు లోబడి ఉన్నాడంట. దేవుని యొక్క పిలుపు మేరకు, పిలుపును బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ పిలుపుకు అబ్రహాము గారు లోబడి ఉన్నాడు గనుకనే విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము గారు ఎంచబడ్డాడు. ఈ యొక్క భూమి మీద ఎవరైతే విశ్వాస పరులు ఉన్నారో ప్రతి ఒక్కరికి విశ్వాసానికి తల్లి శారమ్మ, విశ్వాసానికి తండ్రి ఎవరు? అబ్రహాము గారు. అందుకని ఆది కాండము 15వ అధ్యాయంలో చూస్తూ ఉన్నప్పుడు 6వ వచనంలో యెహోవాను ఎవరు నమ్మారంట? అబ్రహాము నమ్మెను, అది అతనికి నీతిగా.
ఎంచెను.
ఎవరిని నమ్మాడండి?
యెహోవా.
మనుషులను నమ్మలేదు. మరొకరు వచ్చేసి అవిశ్వాస బీజాన్ని నాటితే నువ్వు అలాగ 75వ ఏట దేవుని యొక్క పిలుపుకు లోబడి వెళ్ళిపోతానంటున్నావు, నీ సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతానంటున్నావు, నీ స్వజనులను విడిచిపెట్టి వెళ్ళిపోతానంటున్నావు, నీ ఆశీర్వాదాలు, క్షయమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతానంటున్నావు. వృద్ధాప్యం వచ్చింది, మరలా నువ్వు సంపాదించుకోలేవు. ఈ వృద్ధాప్యంలో నిన్ను నువ్వు చూసుకోవడానికి ఈ యొక్క ఆస్తి అనేది కావాలి. అవిశ్వాస బీజాన్ని ఎంతమందో నాటుంటారు కదా. కానీ అబ్రహాము గారు ఏ మాటలు వచ్చినా కూడా, అనేక మాటలు వచ్చే ఉంటాయి అబ్రహాము గారికి. 75వ ఏట మాత్రమే దేవుని స్వరాన్ని విన్నాడు అబ్రహాము. దేవుని యొక్క పిలుపుకు లోబడింది 75వ ఏట. ఎప్పుడైతే దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడో, ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి.
యెహోవా, నీవు లేచి నీ
యెహోవా నీవు లేచి, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశము వెళ్ళుము.
దేశము నుండి నీ బంధువుల
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుచూ ఉన్నాను.
గొప్ప
ఏం చేస్తూ ఉన్నాడు? చదువుకున్నటువంటి వాక్యం ఏంటి? నీ ప్రాణమునకు మూలమైన నీ దేవునిని, నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి. ప్రేమిస్తే వాక్యం ఏంటి? ద్వితీయోపదేశ కాండంలో ప్రేమిస్తే ఆయన వాక్యము విని ఆయనను నీవు హత్తుకుంటావు. వాక్యం ఏంటి? ప్రేమిస్తే ఏమవుతావు? నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించి ఆయన వాక్యము, వాక్యమయున్న దేవుడు. ఈ దినము 119వ సంకీర్తన వాక్యం చదివినప్పుడు దానిలో ఒకటి ఉంది. వాక్యం ఏంటంటే, నా బాధలలో ఈ యొక్క వాక్యము నాకు నెమ్మదినిస్తూ ఉన్నది ప్రభువా, ఈ వాక్యము నన్ను బ్రతికిస్తూ ఉన్నది ప్రభువా అని శ్రమలలో కొలిమిలో కాల్చబడుతున్నటువంటి, శ్రమలలో దేవునితో సహవాసం చేసినటువంటి దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలలో ఇదే నాకు నెమ్మదినిచ్చింది ప్రభువా అంటూ ఉన్నాడు. ఆయన వాక్యమయున్న దేవుడు, విడువక ఎడబాయక కృప చూపువాడు, నిన్ను ఆదరించేవాడు, కృప కనికరములు నీ పట్ల చూపించేవాడు, ఆశీర్వాద పదములో నిన్ను నడిపించువాడు, ఆశీర్వాదకర్తగా నీ కుటుంబాన్ని నీ సంతతి వారిని నడిపించువాడు. నువ్వేం చేయాలి? వాక్యమును ప్రేమించాలంట. వాక్యమయున్న దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. ప్రేమించడమే కాదు, వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు ఏం చేయాలంట?
జీవమును కోరుకొనుడి.
ఒక నిమిషం. వాక్యమును ప్రేమించాలంట. ఆ వాక్యమును ఏం చేయాలంట?
విని
హత్తుకోవాలంట. వినాలి, విని అంగీకరించి దాన్ని హత్తుకోవాలంట.
ఆయన
వాక్యమును హత్తుకున్నటువంటి అపోస్తులుడైన పేతురు గారు ఏమంటూ ఉన్నారు? నేను హత్తుకున్నాను గనుక ఆశీర్వాదానికి వారసునవుతాను, మీరు కూడా ఆశీర్వాదానికి వారసులు ఒకటికే మీరు పిలువబడి ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, కీర్తనాకారుడు మనం చూస్తూ ఉన్నాం 37వ అధ్యాయము 22వ వచనం. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు ఏం స్వతంత్రిస్తారండి?
నొందిన వారు భూమిని స్వతంత్రించుకుంటారు.
భూమిని స్వతంత్రించుకుంటారంట. భూమి మీద ఉన్న భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటారు. ఆకాశము సింహాసనము, భూమి పాదపీఠము. భూమి మీద ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో అవన్నీ కూడా స్వతంత్రించుకుంటారు అని దేవాతి దేవుడు ఆయన హత్తుకుంటే భూమి మీద ఉన్న ప్రతి ఆశీర్వాదము నీకు అనుగ్రహింపబడును. అంతేకాకుండా 133వ సంకీర్తన 3వ వచనము, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ప్రారంభం కదా. 3వ వచనం చదవండి.
సీయోను కొండ మీదకి దిగి హెర్మోను మంచు వలెను ఆశీర్వాదమును శాశ్వత జీవమును నుండవలనని.
సీయోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలెను, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అక్కడ నుండి వచ్చును. ఏమండి, ఎత్తలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము, నీవు నడిపించుము అని దావీదు మహారాజు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే నిజంగా నడిపించాడు అతన్ని. గొర్రెల దొడ్డిలో ఉన్న తన్ని సింహాసనాసీనుడి చేశాడు. ప్రభా, నేను ఏ పాటి వాడినయ్యా, గొర్రెల దొడ్డిలో గొర్రెలను కాచుకునేటటువంటి సామాన్యమైన వ్యక్తి ప్రభువా, నన్ను సమూయేలు చేత నువ్వు అభిషేకించబోతున్నావు ప్రభువా అని ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడు. అందుకనే మనుష్యులను లక్ష్య పెట్టు వారిని నేను లక్ష్య పెట్ట. తండ్రి యెషయి సమూయేలు చేత రాజుగా అభిషేకించడానికి సౌలు తర్వాత రాజు నిర్మించబడాలి ఇజ్రాయేలు ప్రజలకి. సమూయేలును పంపించి యెష్షయి వంశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని నేను రాజుగా అభిషేకించబోతున్నానని చెప్పి నీవు వెళ్ళి వారిని అభిషేకించాలన్నప్పుడు యెష్షయి ఏం చేశాడు? తన యొక్క కుమారులందరినీ పిలిచాడు. కానీ కనిష్ఠుడైనటువంటి దావీదుని మర్చిపోయాడు. మనుషులు కనుదృష్టిలో పొట్టివాడైనటువంటి దావీదు లేడండి. బాల్య వయసు నుంచి కూడా అడవి మృగాలతో సహవాసం చేస్తూ ఉన్నాడు. అన్నీ కూడా ప్రతికూల పరిస్థితులే. శ్రమానుభవంలో నుంచి దేవాతి దేవుడు దావీదుని నడిపించాడు. కానీ దేవుని కనుదృష్టిలో మనుషులు తృణీకరించే వాడిని దేవాతి దేవుడు ఏ విధంగా హెచ్చించాడంటే దానికి నిలువెత్తు నిదర్శనము దావీదు మహారాజే. అందుకని మనుషులను లక్ష్య పెట్టు వాటిని నేను లక్ష్య పెట్టను. అతడు ఎలాగంట తేజస్సుతో నింపబడినటువంటి వాడంట దావీదు. కానీ మనుషులకు ఎలా కనిపిస్తూ ఉన్నాడు? పొట్టివాడు, మనుషులు చేత వ్యసనాక్రాంతుడుగా ఉన్నాడు, విసర్జించబడి ఉన్నాడు. అతడంట దావీదును బట్టి మాట్లాడుచూ ఉన్నాడు. కీర్తనకారుడు ఏమంటూ ఉన్నాడంటే, చేదు చిరకను నాకు ఇచ్చారు ప్రభువా, దానికి సాదృశ్యమే లోకరక్షకుడైనా నాకు దాహమిమ్మని నేను అడిగినప్పుడు చేదు చిరకను నాకు ఇచ్చారు ప్రభువా, నా అడుగు జాడలు కనిపెట్టుచూ ఉన్నారు ప్రభువా, నా సహోదరులు నన్ను చంపుటకు దావీదు మాట్లాడుచు. అలాంటి వ్యక్తిని ఎలాగా సింహాసనాసీనుడు, ఒక ఆశ్చర్యాన్ని కలిగించే గొప్ప ఆశీర్వాదకర్తగా దావీదుని ఉంచాడు. మనము దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకుంటే ఆశీర్వాదకర్తలుగా, అంటే ఇతరులను ఆశీర్వదించే కుటుంబంగా మన కుటుంబాన్ని వర్ధిల్లింపచేస్తాడు. రూతు అంట ఎవరి వయసులోనే భర్తను కోల్పోయింది కదా. బెత్లెహేము ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళింది? మోయాబు దేశానికి, అన్య దేశానికి వెళ్ళింది. రొట్టెల గృహమైనటువంటి, సమృద్ధికి నిలవైనటువంటి బెత్లెహేము ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళింది? అన్య దేశము, దేవుని యొక్క ఉగ్రతతో నింపబడినటువంటి శత్రు దేశమునికి ఎక్కడికి వెళ్ళింది? మోయాబు ప్రాంతానికి వెళ్ళింది కదా. అక్కడికి తీరని నష్టాన్ని, ఇక్కడేమో ఆకలి దప్పులు చాలా లేక తాళలేక ఎక్కడికి వెళ్ళిపోయింది? అక్కడికి వెళ్ళింది. భర్తను బిడ్డల్ని కోల్పోయింది కదా. నీ స్వజనుల ఇంటికి వెళ్ళిపోమ్మా, నీ పుట్టింటికి వెళ్ళిపో అంటే నీ జనమే నా జనము, నిన్నెక్కడ పాతి పెడితే. ఎవరిని గురించి ఆమె మాట్లాడుతుందంటే ఒక విధవరాలిని. విధవరాల దగ్గర ఏమన్నా ఉందా? విధవరాల దగ్గర ఆస్తుందా? తర్వాత తన బిడ్డలు ఏమన్నా ఉన్నారా ఆమెకిచ్చి వివాహం చేయడానికి? ఏమి నమ్మి అత్తను హత్తుకుంది రూత్ అంట. తన యొక్క అత్తను హత్తుకుని ఉందంట. నేను ఇంకెందుకు బ్రతకాలి అనే ప్రశ్నార్థకంలో తన జీవితం ఉంది. అందుకనే సమస్తాన్ని కోల్పోయి తన మరి బెత్లెహేము ప్రాంతానికి మరలా వెళితే నయోమి వచ్చింది, నయోమి వచ్చిందని అందరు అడుగుతూ ఉంటే ఈమంటుంది, నేను సమస్తాన్ని కోల్పోయాను, నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలవండి. అంటే చేదైన అనుభూతులతో ఇక్కడికి వచ్చాను, మధురమైన అనుభూతులు నా జీవితంలో ఇంకేమీ లేవు.
రూతు ఎవరిని హత్తుకుందండి? చేదైన అనుభూతులతో ఉన్నటువంటి, మోడు బారిన జీవితంతో ఉన్నటువంటి అత్తను హత్తుకుని ఉందండి. మనం ఆశీర్వాదం కావాలని మనం ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం. ఓర్పు నిరీక్షణ అనేది మనలో ఉండాలి. ఈ ఓర్పు నిరీక్షణకు తగిన ఫలాన్ని దేవాతి దేవుడు ఒక దినాన తగిన కాలమందు తన బలిష్టమైన రెక్కల క్రింద మనల్ని ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి అత్తను హత్తుకుని ఉంది కాబట్టే రూతు క్రీస్తు వంశావళిలో తన యొక్క పేరు పరిశుద్ధాత్మ దేవుడు జీవగ్రంథమందు నిలిపి ఉన్నాడు. రూతుని యొక్క భర్తగా బోయాజును ఏర్పాటు చేసి ఉన్నాడు. రాహాబు ఒక వేశ్య, అందరి చేత తృణీకరించబడినటువంటిది, అందరి చేత అసహ్యింపబడినది. కానీ వేగుల వారికి ఎప్పుడైతే ఆయన గృహంలో జాగ్రత్తగా కాపాడిందో దానికి ప్రతిఫలంగా దేవాతి దేవుడు అడగక మునుపే అక్కర ఎరుగున్న దేవుడు అంటే అదేనండి. రాహాబు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడు? తన సంతతి వారిని జీవగ్రంథమందు లిఖించేశాడు. దేవ అసలు ఒక ఉనికే లేని తన సంతతి వారిని ఎక్కడ నిలబెట్టాడండి? క్రీస్తు వంశావళిలో పరిశుద్ధ గ్రంథంలో ఆ పేరుని నిలిపిన పరిస్థితి. హిజ్కియా ఆహాజు అబి యొక్క కుమారుడు. యెరూషలేము మీద రాజ్య పరిపాలన చేయుటకు ఆహాజు రాజుగా నియమించబడ్డాడు. ఆహాజు తర్వాత రాజ్య పరిపాలన చేసేటటువంటి గొప్ప భాగ్యము ఎవరికి ఇచ్చాడంటే అబి యొక్క కుమారుడు, ఆహాజు యొక్క కుమారుడు హిజ్కియాకి ఇచ్చాడు. హిజ్కియాకి ఇస్తే 25 సంవత్సరాలకే రాజ్య పరిపాలన చేశాడు. 29 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనం నుంచి చదవండి. పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా ఎలాగా అనుసరించాడండి?
అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా పూర్ణముగా.
నీతిని అనుసరించి జీవించాడంట. ఎలాగా? పూర్ణముగా దావీదు అనుసరించినట్లు యెహోవా దృష్టికి నీతిని అనుసరించి జీవించాడంట. తర్వాత చూడండి, జీవించెను, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పడగొట్టాడంట.
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను
అంతేకాకుండా చూడండి 5వ వచనం చదవండి.
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు నీతిని అనుసరించి జీవించాడంట, విశ్వాసం ఉంచిన వాడంట. తరువాత అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు, అతని వంటి వాడు, అతనిలా రాజ్య పరిపాలన చేసినటువంటి వాడు, హిజ్కియాని మించినటువంటి వాడు మరి ఎవరునూ లేడని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
అతని అతనితో ఒకడును లేడు.
దేన్ని బట్టి అంట? దేవుని దృష్టికి నీతిని అనుసరించి జీవించాడంట, విశ్వాసాన్ని అనుసరించి జీవించాడంట. అంతేకాకుండా విగ్రహములకు దేవునికి ఇష్టం లేనటువంటి ఆజ్ఞలను ఆయన శిరసా పాటించి, నేనుగాక వేరొక్క దేవుడు నీకు ఉండనే ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అంది కదా, ఆ విగ్రహములన్నీ కూడా పడగొట్టేశాడంట. తరువాత రాజులందరికంటే ఒక గొప్ప రాజుగా పరిశుద్ధాత్మ దేవుని చేత ఒక సాక్ష్యం పొందుకున్నాడు. అంతేకాకుండా చూడండి, అతడు యెహోవాతో ఎవరిని హత్తుకున్నాడంట?
అతడు హత్తుకొని యెహోవా.
యెహోవాను హత్తుకున్నాడంట. ఆయనను వెంబడించుటలో వెనుకకు తీయక.
వెంబడించుటలో వెనుదీయక
రాజు కదా, రాజ్య పరిపాలన చేసేటప్పుడు ఏమైనా అతిశయం వస్తుంది కదా. ప్రశంసలు పొందుకుంటూ ఉన్నాను, మంచిగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాను, అనేకుల మన్నలు పొందుతున్నాను, మధ్యలో అతిశయం రావచ్చు కదా. కానీ ఎక్కడ కూడా వెనుతిరుగక అంట దేవుణ్ణి హత్తుకొని ఉన్నాడంట. ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
మోషేకు ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను.
ఏ ఆజ్ఞలండి?
మోషే
మోషే ద్వారా ఇవ్వబడిన ఆజ్ఞలన్నీ కూడా గైకొనుచు. అందుకనే ఇంకా చాలా ఉన్నాయి. అతడు దేవునికి ఇష్టలుగా జీవించినటువంటి ఆ క్రియలన్నీ కూడా ఎన్ని లక్షణాలు, మంచి లక్షణాలు ఉన్నాయో ఆ వచనము అధ్యాయం అంతా కూడా అవే. దానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? 15 సంవత్సరాల ఆయుష్ని పొందుకున్నాడు. కాలగతులు దేవుని వశంలో ఉంటాయి కదా. కాబట్టి మనకి ఆయుష్ కావాలా, ఆరోగ్యం కావాలా, ఉద్యోగం కావాలా, ప్రతి ఈవిని ఆయన అనుగ్రహిస్తాడు. శ్రేష్టమైన వంట, మామూలువి కాదండి. మనం చిన్న చిన్నవి అడుగుతూ ఉంటాం. హత్తుకున్నాడు కాబట్టి, విశ్వసించాడు కాబట్టి, నమ్మాడు కాబట్టి అబ్రహాము తరాన్ని, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు తరాన్ని ఆయన ఆశీర్వదించాడంట. ఆ ముందు వచ్చిన అదే కదా, ద్వితీయోపదేశ కాండంలో ఆ చదువుకున్నటువంటి వాక్య భాగంలో ముందు అదే కదా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి వారందరూ కూడా ఆశీర్వదింపబడ్డానికి కారణం ఏంటి చూడండి. ఆది కాండము 12వ అధ్యాయము 3వ వచనం చదవండి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాము తనగా.
ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని
ఎలాగండి? భూమి మీద ఎన్ని తరాలు ఉంటాయో, ఎన్ని వంశాలు ఉంటాయో, ఎన్ని వంశావళులు ఉంటాయో. అందుకని అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు యొక్క వంశావళి ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆదాము అవ్వ నుంచి రాలా. ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొక్క పిలుపుకి ఎంత లోబడి ఉన్నాడో, ఎంత ఆయన హత్తుకున్నాడో. ఆశీర్వాదానికి కర్తగా అబ్రహాం ఉన్నాడు గనుకనే నీ యందు వారందరూ కూడా తరతరాలు ఆశీర్వదింపబడతారని దేవాతి దేవుడు. మనం కూడా ఏం చేయాలి? ఆశీర్వాదకర్తలుగా ఉండాలి అంటే దేవుని యొక్క మాటలు నమ్మాలి, యెహోవాను నమ్మాలి. నమ్మాడు గనుకనే అది అతనికి నీతిగా. యెహోవా యందు విశ్వసించాడు, పిలుపుకు లోబడ్డాడు గనుకనే ఆ ఫలాన్ని అతడు పొందుకున్నాడు. విశ్వాసులకు తండ్రిగా ఆయన ఏర్పాటు చేయబడ్డాడు. అంతేకాదు,
అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు.
ఎన్ని సంవత్సరాలండి? 75 ఏట.
75 ఏండ్లు.
కాబట్టి మనము కూడా మనకిచ్చినటువంటి ఆయుష్కాల పరిమితి ఎన్ని సంవత్సరాలు? 70 లేకపోతే 80 సంవత్సరాలు. అప్పటికి 75 సంవత్సరాలు. అబ్రహాము గారు 150 సంవత్సరాలు బ్రతికారు. మండుచున్న అగ్ని పొదల మధ్య మాట్లాడింది మోషేతో ఎప్పుడు అనుకుంటున్నారు? 80వ ఏట. ఎన్ని సంవత్సరాలు? ఇది పరిశుద్ధ స్థలము, నువ్వు చెప్పులను విడిచి రమ్మని దేవుని యొక్క స్వరం మాట్లాడుతుంది కదా. 80వ ఏట మోషే దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడు. ఫరోకు నిన్ను దేవుడుగా నియమించుచున్నాను మోషే. ఎవరికండి?
ఒక అన్యరాజుకి దేవుడిగా మోషేను నిలబెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఆశీర్వాదకర్త కాదు. ఎవరికండి దేవుడుగా? సామాన్యమైన వ్యక్తికి కాదు, ఒక రాజుకి నిన్ను దేవునిగా నియమించుచున్నాడు. చూడండి, ఇదే నిర్గమకాండంలో 7వ అధ్యాయము మొదటి వచనము.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను,
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నియమించి తిని.
ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని.
ఎవరికండి? ఫరోకి. అన్యజనులకు ఒక వెలుగుగా మనల్ని నియమించాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని నడిపించినట్లు గుణాతిశయములను ప్రచురపరచు నిమిత్తము రాజులైన యాజక సమూహమును, ఏమండి, సొత్తైన ప్రజలను, వెలుగు సంబంధాలుగా ఉన్న మనమందరం కూడా లోకాన్ని ఎలాగ జ్యోతుల వలె వెలిగించే విధముగా, చీకటిలో ఉన్న అనేకులను అగ్నిలో నుంచి లాగినట్లు మనము ఇప్పుడు జీవించున్నామంటే దేవుని కృప. ఎలా జీవించే ఉన్నాము? మన పాత జీవితం అంతా ఎలా దేవాతి దేవుడు సమాధి చేశాడు. రోత జీవితాన్ని, మురికి గుడ్డ లాంటి మన జీవితాన్ని, దుర్నీతితో ఉన్న మన జీవితాన్ని దేవాతి దేవుడు నీతి సాధకాలుగా మార్చాడు. నీతి సాధకాలుగా మార్చడానికి పరిశుద్ధ రక్తమే దారపోసాడు కదా. కాబట్టి మన జీవితం అంతా కూడా ఇప్పుడు ప్రత్యేకింపబడిన జీవితం. అందుకే రూపాంతరం, మన జీవితము రూపాంతరం అనుభూతి పొందిన వారు మనం ఏం చేయాలంటే చిన్న చిన్న ఆశీర్వాదాల కోసం కాదు, నా గృహమే ఒక ఆశీర్వాద నిలయముగా మార్చబడాలి ప్రభువా. ఏమండి, నా గృహము ప్రార్థన అనే బలిపీఠమే నా కుటుంబంలో ఉండాలి ప్రభువా. ప్రార్థన అనే ప్రాకారాన్ని నా కుటుంబంలో నీవు నిలపాలి ప్రభువా. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అంతేకాకుండా నా యందు విశ్వాసం ఉంచితే మరణించిన వాడు బ్రతుకును, బ్రతికిన వాడు మరెన్నటికీ. అంటే క్రైస్తవునికి శరీర సంబంధమైన మరణం ఉంది కానీ ఆత్మ సంబంధమైన మరణం అయితే ఎవరికి? నిజమైన క్రైస్తవునికి. ఎవరికి? నిజమైన క్రైస్తవునికి. రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో ఈ యొక్క మనం ఏర్పాటు చేసుకున్న మన స్వహస్తాలతో చేసుకున్న గృహాలంట శిథిలమైపోతాయంట. దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి ఆ స్థిర నివాసంలోకి పరలోకంలో ఉందంట ఆ గృహము. ఎక్కడుంది? పరలోకంలో ఉంది ఆ గృహము. ఆ గృహంలోకి వెళ్ళడానికి మనం ప్రయాసపడాలి. కాబట్టి నీవు ఇప్పుడు కనకలక్ష్మి బ్రదర్ గారు వారి కుటుంబము అడిగే ఆశీర్వాదాల కంటే ఇంకా మేలైన ఆశీర్వాదాలతో దేవాతి దేవుడు నింపాలని ఆశపడుచూ ఉన్నాడు. కనకలక్ష్మి గారి గృహంలోనేమి మనందరి గృహాలు కూడా అలాంటి ఆశీర్వాదానికి నిలయముగా, ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకునే వారిముగా మనం ఉండాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. అందుకనే ఆశీర్వాదాలు అగుటకే మీరు పిలువబడి ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? కీడుకు ప్రతి కీడు చేయకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా స్తుతులు చెల్లిస్తూ మన పెదవులతో ఏమండి స్తుతి చేయుట యథార్థవంతులకు ఎంతో శోభస్కరం కదా, అది దేవాతి దేవునికి మహిమకరం. కాబట్టి మనము ప్రాణాత్మ దేహములు దేవుని ఆధీనంలో ఉంటూ మనము దేవునికి ఆశీర్వాదానికి యోగ్యులుగా అనేకులను ఆశీర్వాద పదంలోనికి నడిపించే వారిగా మనం ఉంటూ ఆశీర్వాదకర్తలుగా ఒక గొప్ప ఆధిక్యతను పొందుకునే వరుసలో మనం అందరం ఉండాలని దేవాతి దేవుడి ఈ మాటలు మనందరి వినికిడిలో బహుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఘనుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. నీ సజీవమైన వాక్కులతో ప్రభువా సూటిగా ముఖాంతరంలో నుంచి మాతో మాట్లాడిన విధమును బట్టి వందనాలు ప్రభా. నీ ప్రియ బిడ్డలు హిండుగుమల్లి ప్రభా, మరి కనకలక్ష్మి సన్యాస బ్రదర్ వారి కుటుంబమును బట్టి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అడగక మునుపే అక్కరి ఎరుగున్న దేవా, మొదటిగా నా నీతిని రాజ్యాన్ని వెతికితే ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాల విస్తారమైన ఆశీర్వాదాలు నీవు కృమ్మరింప చేస్తానని వాగ్దానం ఇచ్చావు ప్రభా. వాగ్దానం ఇచ్చిన దేవా, నీవు నమ్మదగిన వాడు ప్రభా, నీకు స్తోత్రము ప్రభా. వీరు హృదయవాంఛను మీరు నెరవేర్చండి ప్రభా, నీకు స్తోత్రము. నీ సాక్ష్యాన్ని బిడ్డల పట్ల వెదజల్లమని అడుగుచూ ఉన్నాను. ప్రియ బిడ్డల పట్ల అనేకమైన ప్రణాళికలు వీరు కలిగి ఉన్నారు ప్రభా. శక్తికి మించిన పనులు సామర్థ్యము ప్రభా, నీకు స్తోత్రము ప్రభా. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆ బిడ్డలు ఎంతగానో ప్రయాసపడుతున్నారు. ప్రయాస అంతటిలో కూడా సఫలీకృతాన్ని మీరు అనుగ్రహింపచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభా, నీకు స్తోత్రము. నీ సాక్ష్యాన్ని వెదజల్లండి ప్రభా. బ్రదర్కి అదేవిధంగా కనకలక్ష్మికి మంచి ఆరోగ్యమును దయచేయండి. వారి కష్టార్జితాన్ని మీరు నూరంతలుగా ఫలింపచేయండి. కనకలక్ష్మి గారి తల్లి గారిని మీరు దర్శించండి. పరిపూర్ణమైన ఆరోగ్యము, దీర్ఘాయువు, తన పనులు తను చేసుకునే సామర్థ్యము తల్లి గారికి మీరు అనుగ్రహింపచేయండి ప్రభా, నీకు స్తోత్రము. పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. ఆ బిడ్డలు మీరు ఆశీర్వాదించమని అడుగుచు ఉన్నాను ప్రభా, నీకు స్తోత్రము. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, నీకు స్తోత్రము. పరిశుద్ధుడా, యెహోవా ద్వారము తెరువగా మూయదగిన వాడు ఎవడని సెలవిస్తున్న దేవానికి వందనాలు. మార్గాలను మీరు సరళం చేయండి ప్రభా, నీకు స్తోత్రము. చక్కటి ఉత్తీర్ణతను దయచేయండి ప్రభా, నీకు స్తోత్రము. ప్రభా నీకు వేలాది వందనాలు. పావని కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. అదేవిధంగా ప్రభా నీకు స్తోత్రము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభా. ప్రవీణ్కి జ్వరంతో బాధపడుచున్నాడు, స్వస్థపరచునాథుడా, పరమ వైద్యుడా, ఆ కుమారుని మీరు తాకండి, పరిపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. 10th class exams రాస్తున్న బిడ్డల్ని, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఫలింపచేయండి ప్రభా, నీకు స్తోత్రం. ఎటువంటి భయము, పిరికితనము, ఆందోళన ఏమీ లేకుండా ప్రభా నీకు స్తోత్రము. వారిని మీరు బలపరచండి ప్రభా, నీకు స్తోత్రము. చక్కటి ఉత్తీర్ణతను మీరు దయచేయండి. తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డలుగా వారిని మీరు ఆశీర్వదింపచేయండి. మరి ముఖ్యంగా అలైక్య అదేవిధంగా గిరీష్ను మీరు దీవించండి, ఆశీర్వదింపచేసి ఫలభరితమైన గృహముగా ఈ గృహాన్ని మీరు నిలవబెట్టుకోమని అడుగుచూ ఉన్నాను ప్రభా. నీ కుమార్తె సంధ్యను బట్టి ప్రభా, నీకు రాజు బ్రదర్ను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఘనమైన వివాహ బంధములో నీవు జతపరిచి ప్రభా 23 సంవత్సరాలు ప్రభా ఈ యొక్క ప్రభా ఈ యొక్క వివాహ బంధములో అనేకమైన శ్రమలలో ప్రభా, అనేకమైన ప్రభా వారి కష్ట నష్టములలో ప్రభా, అన్నిటిలో ప్రభా నీకు సుఖదుఖముల యందు ప్రభా నీవు తోడుగా ఉండి ప్రభా వారి వైవాహిక జీవితాన్ని నీవు ప్రభా దినదినము మీరు మరి ఆశీర్వదింపచేసి వాళ్ళని వర్ధిల్లింపచేసి ప్రభా వారి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదింపచేసి నీ పరిచర్యలో సాధనాలుగా మీరు వాడుకుంటున్నందుకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. శాంతి జాకబ్ గారి కుటుంబాన్ని మీరు దీవించండి. గౌరీ ప్రభా అదేవిధంగా ప్రభా మరి తన భర్త దూరదేశంలో ఉన్నారు, బ్రదర్ను కూడా కాచి కాపాడి సంరక్షించండి. గౌరీ కూడా మంచి ఆరోగ్యమును దయచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభా, నీకు వందనాలు. అనుషాన్ని తన భర్తను ప్రభా ఇచ్చిన బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. చిన్న రత్నము వారి కుటుంబాన్ని దీవించండి, బిడ్డలు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభా. మణకని అదేవిధంగా హర్షితాన్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభా. మరొకసారి నీ పాదాల చింతకొస్తూ ఉన్నాను ప్రభా. కనకలక్ష్మి సన్యాసరావు బ్రదరు అలైకాన అదేవిధంగా ప్రభా గిరీష్ని వారి కుటుంబాన్ని అంతటి మీరు దీవించి ఆశీర్వదింపచేసి వారి హృదయవాంఛను మీరు నెరవేర్చి మీ మహిమను వెదజల్లమని, నీ సాక్షి బిడ్డలుగా నీ కుటుంబాన్ని మీరు నిలవబెట్టుకోమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. క్షమించండి ప్రభా. కవితని, పాల్రాజ్ బ్రదర్ని, అది ఇచ్చినటువంటి బ్లెస్సీని వారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయమని, వారి యొక్క ప్రతి అవసరత మీ నామములో తీర్చమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేర్చబడును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనకి కీడు నుంచి తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని మెండు దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం నిండుమిల్లి సన్యాసరావు బ్రదర్కి, కనకలక్ష్మి వారికి ఇచ్చినటువంటి బిడ్డలు అలైక్య గిరీష్కి, వారి తల్లి గారికి, వారి సంపూర్ణ కుటుంబంపై, ఇక్కడున్న ప్రతి ఒక్కరి కుటుంబాలపై, సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిపై సదాకాలం నిలిచి తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్.